హాయ్ నమస్తే అండి, నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను ఈరోజు మీకు అజ్రం గురించి చెప్పాలనుకుంటున్నానండి. అజ్రంలో ఉన్న వస్తువులన్నీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. విగ్రహాలండి ఇవి చిన్న సైజు కానించి అంటే అంగుళం సైజు కానించి పెద్దవి ఒక ఇరవై అంగుళాల దాకా అయితే విగ్రహాలు అయితే ఉన్నాయండి. వాటి కాస్ట్ అయితే నేను తర్వాత చెప్తాను. చూశారు కదా, ఇవి ప్రసాదాలు పెట్టుకుని గిన్నెలు, ఇక్కడ సజ్జలండి, పువ్వుల సజ్జలు. పువ్వులు వేసుకుని దేవుడికి కొబ్బరికాయ వేసుకుని గుడికి పట్టుకెళ్ళడానికి అయితే ప్రసాదం ఇలా పెట్టుకోవచ్చండి ఈ గిన్నెల్లో. ఇవి చిన్న సైజు కానించి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయండి. ప్రసాదం పెట్టుకోవచ్చు, ఇందులో పువ్వులు కూడా వేసుకోవచ్చు అండి. నీళ్ళేసి చక్క రేకరేకల కింద ఉంది. అలాగే చూసారు కదండి, ఇవి ఏమంటారండి వీటిని, అదే బాక్సులు అండి ఇవి, మూత పెట్టి డిష్లు. ఈ డిష్లు కూడా ఉన్నాయండి. చక్కగా అన్ని సైజులు డిష్లు కూడా ఉన్నాయి. అలాగే డబ్బాలు కూడానండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు డబ్బాలండి. చూసారు కదా, చక్కగా చిల్లులు చిల్లులతో అదేనండి హోల్స్ ఉన్న పూల సజ్జలు కూడా ఉన్నాయండి. ఇక్కడ తవ్వలు చక్కగా సోల అంటారు కదండి, తవ్వ అంటారు కదా, చూసారు కదండి, దీన్ని సేరు అంటారు కదా. ఇలా వీటి కూడా చక్కగా వెంకన్నబాబు నామాలు వేసి అయితే ఉన్నాయండి. వీటి కాస్ట్ నేను తర్వాత చెప్తానండి లాస్ట్లో మీకు ఏంటనేది. డబ్బాలు చూసారు కదండి, కొంచెం డబ్బా నుంచి అంటే ఐదు కేజీలు నాలుగు కేజీలు డబ్బా నుంచి అర కేజీ డబ్బా వరకు ఉన్నాయండి. ఇది కూడా పూల సజ్జేనండి. ఇక్కడ చాలా రకాల గిన్నెలు, చిన్ని చిన్ని గిన్నెలు కాంచి ప్రసాదాలు పెట్టుకోవడానికైతే, దేవుడికి పువ్వులు వేసుకోవడానికైతే ఎన్నో రకాలు చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా మెరుస్తూ ఒరిజినల్ ఇత్తడంటండి. ఇది కూడా పూల సజ్జ అండి, చక్కగా హోల్స్తో ఉంది, చాలా వెయిట్ కూడా ఉందండి. అలాగే చిన్ని చిన్ని ప్లేట్స్ అండి, మనం ఏ ప్లేట్ తీసుకోవాలంటే సైజు అవండి. చూశారు కదా ఇక్కడ ఎన్ని ప్లేట్స్ ఉన్నాయో. అలాగే పూల సజ్జలు చాలా రకాలు, అలాగే పళ్ళాలు చాలా రకాల డిజైన్స్తో ఉన్నాయండి. ఇవి చాలా వెయిట్గా కూడా ఉన్నాయండి. ఇలా పెయింట్ వేసిన డిజైన్స్తో కూడా ఉన్నాయండి. ఇవి కూడా చాలా వెయిట్ ఉన్నాయండి. ఇక్కడ కాస్ట్ అయితేనండి కేజీ పదకొండు చిల్లర చెప్తున్నారండి. అంటే ప్రతిదీ డిజైన్ అని కాదు కానండి, విగ్రహాల కాడి నుంచి అన్నీ కూడా తూకాలేనండి. ప్రతిదీ కూడా తూకం కేజీకి మనకి పదకొండు చిల్లర పడుతుందండి. చెప్పాను చూసారా రేటు, ఇది కేజీకి పదకొండు చిల్లర పడుతుందన్నమాట అండి. ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ తూకం వేస్తారు చూసారా. చక్కగా కుక్కర్స్ కూడా ఉన్నాయండి ఇత్తడివిలో, చాలా బాగున్నాయి. అలాగే రైస్ తీసుకోవడానికైతే, కర్రీస్ తీసుకోవడానికైతే బౌల్స్ అండి ఇవి చాలా బాగున్నాయండి. ఈ బౌల్స్ కూడా చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు దేవుడి చూసారు కదండి, చాలామంది ఘటాలు అవి మొక్కుకుంటారు. దేవుడి గుళ్ళో ఘటాలు కొంటారు కదండి. ఘటాలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఘటాలు ఉన్నాయండి. అలాగే చిన్న టిఫినీ కర్ర అండి. పూర్వం స్టీల్ అవి టిఫినీ కర్రలు వాడేవారు కదండి. అలాంటి చిన్నవి నుంచి పెద్దవి వరకు ఉన్నాయి. పళ్ళాలు చూడండి, చక్కగా చిన్నవి నుంచి పెద్దవి వరకు ఉన్నాయండి. ఇక్కడ గిఫ్ట్స్ కూడా చక్కగా అవైలబుల్గా ఇచ్చుకోవచ్చండి. మన రేటు కూడా చక్కగా పడుతుంది. చూసారు కదా, ఇవి పాలు పొంగించుకోవడానికి గిన్నెలు, రైస్ వండుకోవడానికి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అండి. తేపాళాలు, గిన్నెలు చాలా వెయిట్ ఉన్నాయండి ఇవి. ఇది వచ్చి అర కేజీ పైనే ఉంటుందండి. అంటే ఐదు సిల్లర పడుతుందన్నమాట రేటు కూడాను. చాలా రకాలు ఉన్నాయండి. ఇందులో మోడల్స్ కూడా చాలా రకాల మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇవి చక్కగా లోపల కళాయి వేసి ఉందండి. మనం టీ పెట్టుకున్న, పాలు కాచుకున్నా కూడా బాగుంటాయి. విగ్రహాలు అయితే చూడండి, ఎన్నో రకాల విగ్రహాలండి. ఇక్కడ దుర్గమ్మ విగ్రహాలు, అలాగే చిన్ని అన్ని రకాల దేవతల విగ్రహాలు ఉన్నాయండి. ఇది చూసారు కదండి, ఇది మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది అంగుళంన్నర ఉంటుందండి విగ్రహం. అలాగే ఆవు దూడలు చూసారు కదండి, ఎన్ని రకాల ఆవు దూడలు ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయండి. చాలా వెయిట్గా ఉన్నాయి. కాస్ట్ అయితే వెయిట్ వేసి చెప్తున్నారండి. ఇక్కడ పీచుల లెక్క అయితే కాదండి, కాస్ట్ వెయిట్ ఎంత బరువు ఉంటే కేజీ వాళ్ళు చెప్పిన రేటుకి అవి కేజీ ఉంటే కేజీ రేటే తీసుకుంటారండి. బాబా గారు చూసారు ఎంత బాగున్నారో. విగ్రహాలను చూస్తుంటే అస్సలు చాలా హ్యాపీ అనిపించిందండి. అన్ని రకాల విగ్రహాలు అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా విగ్రహాలు ఉన్నాయి. అలాగే వెంకన్న బాబుయి చూసారు కదండి, నామాలతో వెంకన్న బాబు ఫొటోస్. అలా కృష్ణుడు చూసారండి, చక్కగా ఉయ్యాలు ఊగుతున్నాడండి కుర్చీలో, పడక కుర్చీలో పడుకుని. అంత బాగుందోనండి. ఏ సైజు విగ్రహం కావాలన్నా మనకి ఇక్కడ అన్నీ కూడా వెయిట్ వేసి ఇస్తున్నారండి. ప్రతి ప్రతిదీ కూడా వెయిట్ చూసి అది ఎంత పడుతుందో అంతే చెప్తున్నారండి. ఇది డిజైన్ పెట్టాం కదా, దీనికి ఎక్కువ అవుతుందని ఏమి లేదండి. చాలా బాగుందండి. అజ్రం అంటండి ఇత్తడి సామాన్లకి పుట్టినిల్లు అంటే నేనేంటో అనుకున్నానండి. ఇక్కడికి వెళ్తేనే కానీ నాకు తెలియలేదండి. అజ్రం నిండా కూడా కొట్లేనండి. ప్రతి ఇంట్లో కూడా చూసారు కదండి. వీటిల్లో కూడా సైజులండి. ఇవి ఆకుబారంలా ఉన్నాయండి. వీటి మీద కొబ్బరికాయ పెట్టుకుని మనం పూజ అది చేసుకోవడానికి, కలసం పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇవి కూడా చూసారా, చిన్న సైజు కాంచి కొన్నిటికైతే రేటు మనకి తెలియడం కోసం వేశారండి. ఇది కూడా చూసారు, రేట్ వేశారు నూట ఎనభై రూపాయలు అంటండి. ఇది చిన్నగా ఉందండి, కలసం చెంబులాగా మనం కలసానికి కూడా పెట్టుకోవచ్చు. చాలా రకాలండి. చూసారా మోడల్స్ చాలా రకాలు ఉన్నాయి. ఇలా కొన్నిట్లకి మాత్రం స్టిక్కర్స్ అంటించారండి.
కాకపోతే ఇవి కూడా వెయిటేనండి. మళ్ళీ వాళ్ళు తూకం వేసుకుంటున్నారు. తూకం వేసుకుని ఇస్తున్నారు. ఆకుబరం చూసారా ఎంత బాగుందో, చాలా వెయిట్ ఉంది. మూడు వందల ముప్పై రూపాయలు అంటండి ఇది. నాకైతే చాలా బాగా నచ్చేసాయండి. ఇవి చూస్తుంటేనే నాకు అసలు అన్నీ తీసేసుకుంటే బాగుండు అనిపించిందండి. అంత బాగున్నాయండి. ఎన్నో రకాలండి. చాలా పెద్ద కొట్టు అండి ఇది. చూసారు కదా వంట సామాన్లు కూడా. ఈ కొట్టు పేరండి భాస్కర్ రెడ్డి గారు షాప్ అండి. ఇది అజ్రాంలో పెద్ద షాప్ అంటండి భాస్కర్ రెడ్డి గారు. చక్కగా రేట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి రేట్లు. ఏకాత్రులు ఎన్ని రకాల సైజులు కావాలన్నా సరే అన్ని రకాల సైజులు ఉన్నాయండి. మనం మన ఇష్టం వచ్చిన సైజు తీసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి పెద్దది కావాలంటే పెద్దది, చిన్నది కావాలంటే చిన్నది తీసుకోవచ్చు. మొత్తం ఒక సెక్షన్ అంతా కూడా ఏకాత్రులేనండి. పైన నెమలేసిన ఏకాత్రులు ఉన్నాయి. అలాగే కలసం పెట్టిన ఏకాత్రులు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఏ సైజు కావాలంటే ఆ సైజు. చూసారు కదా, ఇవి గు గుళ్ళో పట్టుకెళ్తారు కదండి, గుడిలకి ఎక్కువగా పెద్ద సైజువి కావాల్సినవి కొట్టుల్లోనూ అలా వెలిగిస్తారు కదా. ఈ సెక్షన్ అంతా కూడా ఏకాత్రులేనండి. ఎంత బాగున్నాయంటే చూస్తుంటేనే అసలు కళ్ళు సరిపోలేదండి. ఇత్తడి కూడా చాలా బాగుందండి, మెరుస్తూ చాలా మంచిదనమాట అండి. ప్రసాదానికి చూసారండి, చిన్నది సిప్స్ బిళ్ళలు పెట్టుకునే ప్రసాదం ప్లేట్ కాడించి కూడా ఇంత పెద్ద ప్లేట్ వరకు ఉందండి. అలాగే వెయిట్లో కూడా చాలా వెయిట్ ఉన్నాయండి ఇవి. అలాగే చూసారండి వంట పాత్రలండి ఇక్కడ చాలా రకాలు మనం కర్రీస్ వండుకోవడానికైతే అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఒకసారి అజ్రం కుదిరితే వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది.